చాలా అంటే చాలా రుచిగా కందిపప్పు లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. కందిపప్పు లేకుండా తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం పప్పు తీసుకోవాలండి. కాకపోతే కందిపప్పు లేనప్పుడు ఈ విధంగా పచ్చిశనగపప్పుతో తయారు చేసి పెట్టండి, అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తయారు చేయించుకుంటారు ఈ రెసిపీని, అంత కమ్మగా ఉంటుంది. అన్నంలోకి అలాగే బ్రేక్ఫాస్ట్లోకి సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. అందుకోసం పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పుని ముందుగా మనం నానపెట్టుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నానపెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఈ రెసిపీ కోసం మనం చింతపండు కూడా వాడాల్సిన పని లేదండి, అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది ఈ పప్పు అనేది. ఇప్పుడు ఇలా పప్పు వేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి ఒక బిర్యానీ ఆకు, అరంగుళం వరకు చెక్క, అలాగే లవంగాలు వేసుకోండి. లవంగాలు వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకొని పావు చెంచా పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కుక్కర్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు, చెక్క, అలాగే లవంగం వేసుకున్నాం కదండి, కాబట్టి కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని ఈ విధంగా నేను చేత్తో కాకుండా చాపర్లో వేసుకొని చక్కగా చాలా సన్న ముక్కల్లాగా తరుక్కుంటున్నానండి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క వేసుకొని చాలా సన్నగా తరుక్కోవాలి. చేత్తో అయితే చాలా కష్టం కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇంత సన్నగా ఉండాలి. మనం ఉల్లిపాయ పేస్ట్ అనేది అసలు వేయకూడదండి, ఇలా సన్నగానే తరగాలి. చేత్తో అయినా లేకపోతే చాపర్లో అయినా వేసుకోండి. ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలను మాత్రమే తీసుకున్నాను. అలాగే పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. బాండీలోకి 3 లేదా 4 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం కాగిన తర్వాత ఇందులోకి అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఈ తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లం ముక్కలు అనేవి వేసేసుకోవాలండి. అల్లం తరుగు అనేది, అల్లం పేస్ట్ వేయకూడదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి.
కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. అలాగే పావు చెంచా పసుపు, పసుపుతో పాటు తగినంత కారం, అలాగే గరం మసాలా వేసుకోవాలి. పావు చెంచా వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఈ పప్పును వేసేసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పును వేసుకొని మళ్ళీ ఇందులోకి ఒక అరకప్పు కానీ కప్పు వరకు కానీ నీళ్లు పోసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకునేటప్పుడు మళ్ళీ చూసుకోండి ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఉప్పు అనేది ఇంకొంచెం వేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇక్కడ నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ రెసిపీకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవటానికి ఇక మనం నూనె వేయకూడదండి, నెయ్యితో తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ నేను పోపు బాండీలో నెయ్యి వేసుకున్నానండి. పోపు బాండీలో నెయ్యి వేసుకొని ఆవాలు వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఆవాలు వేగిన తర్వాత కొంచెం ఇంగువ, అలాగే ఎండుమిరపకాయ, కారంతో పాటు కొత్తిమీర వేసుకొని పైన మనం బాండీలో కూర పైన వేసుకుంటే రెసిపీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఉట్టిదే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ కందిపప్పు లేనప్పుడు పచ్చిశనగపప్పుతో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.